అమ్మా నమస్కారం.
నాయనా ప్రహ్లాద.
తండ్రి నమస్కారం.
ప్రహ్లాద కుమార, త్రిభువన సామ్రాజ్యాధిపత్యముల కన్నా పుత్రుని గాఢాలింగనమే నాకు మిన్న. గురుపుత్రులారా, బాలుడు బుద్ధిగా విద్యాభ్యాసము చేసినాడా?
ఏమని వర్ణింపగలము నీ తనయుని వినయశీలము? నవ్వులాటకైనా అబద్ధమాడడు, కోపం అనేది ఎరుగనే ఎరుగడు. ఆహ్, ఇక గురుభక్తి ఎందురా?
అబ్బో అబ్బో, వర్ణనాతీతము. అయినను తినబోతూ రుచి అడుగునేలా మీరే పరీక్షింపుడు పుత్రుని విద్యా కౌశలము.
ప్రహ్లాద కుమార, వేదములు పఠించినావా? సకల శాస్త్రములు చదివినావా? గురువుల వాత్సల్యముతో విద్య గరిపిరా?
అవును తండ్రి.
చదివించిరి నను గురువులు, చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులు. నే చదివినవి గలవు పెక్కులు, చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి.
ఆహా, చదువులలోని మర్మమెల్ల చదివినావా? సంతోషం. విన్నావా లీలావతి, చిరంజీవి పలుకులు అమృతపు చినుకులు. ఏది నాయన, నీవు చదివిన శాస్త్రములలో ఒక చక్కని పద్యము చెప్పి తాత్పర్యము వివరింపు.
శరీరధారులకు ఇల్లను చీకటి నూతిలో పలంద్రెళ్ళక వీరునే మనుమతి భ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్ అతని దివ్య కళామయమంచు విష్ణునందుల్లము చేర్చి తారడవి నుండుట మేలు నిశాచరాగ్రణీ.
సంసార సాగరమును సులభంగా దాటుటకు విష్ణు సేవ వీలైన నావ.
ఏమిది కుమారా, విద్యా కౌశల ప్రదర్శనము వైరి స్తోత్రముతో ప్రారంభించినావు.
హరిభక్తికి మించిన మోక్ష సాధనము లేదు కదా తండ్రి.
ఛే! హరి దానవ కుల వైరి, మనకు పరమశత్రువు, వారి నామము ఉచ్చరింపకూడదు.
దైవము నారాధింపని వాని జన్మమే నిరర్థకము కదా.
శివ శివ, ఏమి ఈ కర్ణ కఠోర శత్రు సంకీర్తన. కుమార, మనకు దైవారాధన అవసరం. దైవ పూజలు ఆచరణీయములే, కాని మన కులదైవము పరమేశ్వరుడు, అతని ఆరాధింపు. లేదా నీ ప్రపితామహుడు సృష్టికర్త నాకు దివ్యవరప్రదాత బ్రహ్మదేవుడు, అతని ఆరాధింపు. కానీ ఆ హరి ఛీ, ఆ తుచ్చిన నామోచ్చారణమునే ఒడలు దహించుకుని పోవచ్చున్నది. కుమార, వాడు మనకు పరమశత్రువు నాయన, వారి నామం మరిచిపము.
అది సాధ్యమా తండ్రి? హరినామం ఒక్కసారి రుచి చూచిన మరల విడువగలమా?
మందారమకరంద మాధుర్యమునదేలు మధుపంబువోవునే మదనములకు నిర్మల మందాకిని వీచికలదూగు రాయంచచనునే తరంగిణులకు లలిత రసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిల చేరునే కుటజములకు పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరకంబు అరుగునే సాంద్ర నిహారములకు అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేష మత్త చిత్తము ఏ రీతి ఇతరంబు జేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా. ఆ ఆ
కులద్రోహి, శత్రు సంకీర్తనము చే నా హృదయమును ఛేదించుతున్నావు. నీ పినతండ్రిని వధించిన ఆ ఘాతకుడు నీకు ఆరాధ్య దైవమా?
అతడు దుష్ట శిక్షకుడు, శిష్ట రక్షకుడు కదా.
అనగా నీ పినతండ్రి దుష్టుడనియా నీ అభిప్రాయం?
దుష్టుడవునో కాతో గాని అదృష్టవంతుడు. హరిచేతిలో మరణం అందరికీ లభ్యమా?
గురుపుత్ర, ఇదేనా నీవు నేర్పిన విద్య?
పటుతర నీతి శాస్త్ర చయపారగు చేసదనంచు బాలునీవటు గొనిపోయి వానికి అనర్హములైన విరోధి శాస్త్రముల్ కుటిలత చెప్పినాడవు. భృగు ప్రవరుండవటంచు నమ్మితిన్ కటకట బ్రాహ్మణాకృతివిగాక యథార్థపు బ్రాహ్మణుండవే.
దానవేశ్వర, ఇందులో మా అపరాధం అణుమాత్రమైనను లేదు. తమ హితులము పురోహితులము, దానవంశ శ్రేయోభిలాషులము, మీకు ద్రోహము చేయుదుమా?
మీ పాదములాన ఈ బాలునకు విరోధి శాస్త్రములు మేము నేర్పినవి కావు.
ప్రహ్లాద, గురువులు నేర్పని ఈ హరిభక్తి నీకెవరు బోధించినారు?
హరిభక్తి ఒకరు బోధించిన అలవుడు నా తండ్రి.
నాయనా ప్రహ్లాద, నీ తండ్రికి ఇష్టము లేని పని ఎలా చేయవలే? నీకెందుకింత పంతము? హరిభక్తి మానరాదా?
అమ్మా, అన్నీ తెలిసిన నీవే ఇట్లనదగునా? హరిభక్తి లేని జీవి మృతప్రాయుడు కదా.
కంజాక్షునకు గాని కాయంబు కాయమే పవన గుంభిత చర్మ భస్త్రిగాక వైకుంఠు బొగడని వక్త్రంబు వక్త్రమే ఢమ ఢమధ్వని తోడి ఢక్కగాక హరి పూజనములేని హస్తంబు హస్తమే తరుశాఖ నిర్మిత దర్విగాక కమలేసు జూడని కన్నులు కన్నులే తను కుడ్యజాల రంధ్రములుగాక చక్రి చింతలేని జన్మంబు జన్మమే తరళ సలిల బుద్బుదంబుగాక విష్ణు భక్తి లేని విబుధుండు విబుధుడే పాదయుగము తోడి పశువుగాక. ఆ.
ప్రహ్లాద!
ప్రాణేశ్వర, శాంతించండి. పసివాడు ఏదో తెలియకన్న మాటలకు ఇంత ఆవేశం తగదు.
లేదు లీలావతి, వీరి జాడ్యము చాలా తీవ్రమైనది. గురుపుత్రులారా,
దానవేశ్వరా, పాహిమాం పాహిమాం పాహిమాం.
భయపడకండి. ఆవేశములో అన్న మాటలకు బాధపడకండి. నాకు మీరే శరణ్యం. గృహస్థులైన రాజులకు బోధించదగిన ధర్మార్థ కామములు మాత్రము బోధించి బాలుని బుద్ధి కుశలుని చేయండి. నాకు మనశ్శాంతి కలిగించండి.
దానవేశ్వర, మీరింతగా ప్రాధేయపడవలైనా అది మా విద్యుక్త ధర్మం. బాలునకు సద్బుద్ధి గరపి మీ కృపకు పాత్రులమయ్యదము. రాజకుమారా, రా నాయనా.
అమ్మా, వెళ్ళి వస్తాను.
నాయన, గురువుల సద్బోధకు ఎదురు చెప్పకు.
అలాగేనమ్మా. తండ్రి, సెలవు.
ఆహా, ఏమి పితృభక్తి! దానవేశ్వర, సెలవా?
మునీంద్ర, పలహారం తీసుకువెళ్ళండి.
పలహారమునకు చోటెక్కడిది? కడుపు నిండా కలహ భోజనం లభించినదిగా ఈ శుభవార్త ముల్లోకములలో చాటి తృప్తిగా నిద్రపోగలడు.
హిరణ్యకశిప, ఆవేశమును నన్ను అర్థము చేసుకోలేకున్నావు. నేను నీకు మిత్రుడినే గాని శత్రువును గాను. సెలవిప్పింపు.
నీదే ఆలస్యం.
అమ్మ లీలావతి, సెలవు.
నారాయణ నారాయణ.